హలో అండి, welcome back to my channel me Bebamma vlogs. ఎలా ఉన్నారు అందరూ? అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. సో టైటిల్ అయితే చూసేసి వచ్చేసారు కదా. ఇందులో ఏంటంటే బీట్రూట్ చాలామంది పిల్లలు ఇష్టపడరు అనమాట. ఈవెన్ మా నిషిత్ కూడా అసలు బీట్రూట్ కానీ క్యారెట్ కానీ జ్యూస్ చేస్తే అస్సలు తాగడనమాట. సో నేనేం చేస్తానంటే అప్పుడప్పుడు కర్రీ ప్రిపేర్ చేస్తాను ఫ్రై లాగా, లేదంటే కొంచెం హెల్తీగా ఇట్లా చపాతీలో మంచిగా బీట్రూట్ క్యారెట్ తురుముకొని మనం ఇలాగా ఒక్కసారి చపాతీ చేసి ఇచ్చామంటే పిల్లలకి చపాతీ కానీ పూరి కానీ చేసుకొని తినొచ్చు. కొంచెం హెల్తీగా తినాలనుకుంటే మాత్రం ఇట్లా చపాతీ టైప్ చేసుకొని పిల్లలకి ఇస్తే హ్యాపీగా టేస్టీగా ఉంటుంది, చాలా హెల్తీ కూడా కాబట్టి పిల్లలకి మీరు ఇలా చేసి ఇవ్వండి. నాకైతే చాలా అంటే చాలా ఇష్టం. ఇవి నేను ఉట్టిగా కూడా తినేస్తానమాట, అంత టేస్టీగా ఉంటాయన్నమాట, చాలా బాగుంటాయి. ఒకసారి ఖచ్చితంగా ట్రై చేయండి. చిన్న చిన్న పిల్లల నుంచి పెద్దవాళ్ళ దాకా కూడా మంచిగా, చిన్నపిల్లలు అయితే పెద్దవాళ్ళంటే తింటారు, చిన్నపిల్లలు చాలామంది తినని వాళ్ళు ఉంటారు కదా. సో అట్లాంటి పిల్లలకి ఇట్లా మనం తురిమింది కూడా వాళ్ళకి కనిపించదు కాబట్టి చపాతీతోటి హ్యాపీగా తినేస్తారనమాట. నేను ఎప్పుడు ఇట్లనే చేస్తుంటా, కొన్ని కొన్ని తురిమి చేస్తూ ఉంటాను, లేదంటే కొంచెం బీట్రూట్ కానీ క్యారెట్ కానీ జ్యూస్ చేసి అట్లా కూడా వాటర్కి బదులు అవి రెండు కలిపి చేస్తానన్నమాట. సో మీలో ఎవరికైనా ఈ టిప్ నచ్చితే, టిప్ కాదు చాలామంది తెలిసి ఉండొచ్చో తెలియకపోయి ఉండొచ్చో, నేను చేసే ప్రాసెస్ అయితే ఇది. ఎందుకంటే నిషిత్ కోసం నేను ఇట్లా చేస్తా. నిషిత్ మామూలుగా బీట్రూట్ క్యారెట్ జ్యూస్ అంటే అసలు తాగడనమాట. సో వాడి కోసం నేను అలా ప్రిపేర్ చేస్తాను అనమాట. ఈ వీడియోలో నేను మొన్న డ్యాన్స్ వీడియో పెట్టాను కదా వర్షుది, అందులో నన్ను చాలామంది అడిగారు యాంకరింగ్ చేసింది పెట్టండి పెట్టండి అని చెప్పి. సో ఇదనమాట ఫస్ట్ టైం నా లైఫ్లో ఫస్ట్ టైం నేను రవీంద్ర భారతిలో యాంకరింగ్ చేయడం అనేది నాకు చాలా పెద్ద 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 మెమొరీ అది. ఎందుకంటే రవీంద్ర భారతి అంటేనే ఎందరో మహానుభావులు, ఎందరో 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 ఆ స్టేజ్ ఎక్కి ఉన్నారు కాబట్టి పర్ఫార్మెన్సెస్ చాలా ఒక ప్రత్యేకత రవీంద్ర భారతి అంటే. అట్లాంటి స్టేజ్ మీద నేను చూడడమే మహా గొప్ప మనకి నిజంగా వాస్తవానికైతే. కానీ నేను ఆ స్టేజ్ మీద యాంకరింగ్ చేయడం అన్నది, నేను ఎంత చేశాను ఏంటన్నది ఇంపార్టెంట్ కాదు ఇక్కడ, ఎంతో కొంత చేశానా అక్కడ నిలబడ్డానా అన్నదే నాకు చాలా ఇంపార్టెంట్. సో ఆ రోజు వర్షు డ్యాన్స్ కోసం నేను నిషిత్ ఇంకా బయలుదేరినాం అనమాట, క్యాబ్ బుక్ చేసుకొని రవీంద్ర భారతికి. సో నేను అక్కడికి వెళ్ళాక అసలు నాకు, నేను న్యూస్ ఛానల్లో చేశాను కానీ ఆ యాంకరింగ్ వేరు ఈ యాంకరింగ్ వేరు కదా. సో స్టేజ్ మీద పర్ఫార్మెన్స్ చేయడం అన్నది <clears throat> కొంచెం టెన్షన్గానే ఉండే, బట్ నాకు చాలా కాన్ఫిడెన్స్ నేను చేయగలను అని చెప్పి. బట్ నిజంగా హానెస్ట్గా హార్ట్ఫుల్గా చెప్పాలంటే, నిజాయితీగా చెప్పాలంటే కొంచెం భయపడ్డా, కొంచెం తడబడ్డాను, కానీ అంత తడబడలేదు. చాలా బాగా చేశాను నేను యాంకరింగ్. ఫస్ట్ టైం అయినా కూడా the best ఇచ్చాను అనమాట. బట్ ఏంటంటే వీడియోలు ఎవరు సరిగా తీయడానికి నాకు లేదు. మీరు చూసే ఉంటారు డ్యాన్స్ వీడియో కూడా నేనైతే మంచిగా ఒకలాగా తీస్తా, ఇంకా వేరే వాళ్ళు తీస్తే మాత్రం అది వేరేలానే ఉంటుంది. అందుకని ఇంకా యాంకరింగ్ చేసిన వీడియోలు గట్రా ఎవరు తీయలేదు. ఇక్కడ నేను వెళ్ళేసరికి వర్షమ్మ రెడీ అవుతుందనమాట. మేకప్ అతను తనకి మేకప్ చేస్తున్నారు. కంప్లీట్గా రెడీ అయిపోయింది. నేను వెళ్ళగానే ఫస్ట్ నాకు ఒక స్క్రిప్ట్ ఇచ్చారనమాట. అంటే ఏం చెప్పాలి, ఏంటి, ఎవరెవరు వస్తారు, ఎవరిని ఆహ్వానించాలి, ఎలా చెప్పాలనేది ఫస్ట్ మనకు వాళ్ళంతా చెప్తారు. ఎంత అయినా సరే, ఎన్ని చేసినా, ఏం చెప్పినా, ఇప్పుడు నేను కెమెరా ముందు, నేను కెమెరాలో వాయిస్ ఓవర్ ఇస్తున్నానంటే నాకు ఇక్కడ ఎవరూ లేరు, రూమ్లో ఒక్కదాన్ని కూర్చొని వాయిస్ ఓవర్ ఇస్తున్నా. కానీ ఇదేంటంటే మనం ఏం మాట్లాడినా అంతమంది జనాల ముందు మాట్లాడాలి అని అంటే పెద్ద సాహసమే అని చెప్పాలి. నాకైతే పెద్ద సాహసమే. ఇక్కడ ఉన్నది వర్ష వాళ్ళ డ్యాన్స్ టీచర్ అనమాట. సో మీరు ఎవరైనా వర్షు డ్యాన్స్ వీడియో చూడకపోతే దీనికంటే ముందే అప్లోడ్ చేస్తున్నాను, ఖచ్చితంగా ఒకసారి చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నా లైఫ్లో ఇదైతే పెద్ద గొప్ప విషయమే. సో ఈ ఫోటోలన్నీ కూడా కొన్ని యాడ్ చేశాను. సో మీరు కూడా తప్పకుండా చూడండి. మీ అందరితో చాలా చాలా మాట్లాడాలని ఉంది, చాలా చాలా చెప్పాలని ఉంది. ఇక ముందు ముందు కూడా వీడియోస్ చేయాలని ఉంది. కానీ నేను చాలా బిజీ, అంటే బిజీ షెడ్యూల్లోకి వెళ్ళిపోయాను. ఒకప్పుడు ఇంట్లో కూర్చొని కొన్ని రోజులు నా సిచ్యువేషన్ బాగాలేకుండే కొంచెం డిప్రెషన్లోకి వెళ్ళిపోయిన రోజులు కూడా ఉన్నాయి. ఇప్పుడు ఏంటంటే బిజీ షెడ్యూల్ అయిపోయిందనమాట. అంత బిజీనా అని అంటే చెప్పొచ్చు, బిజీ అనే చెప్పొచ్చు. కాకపోతే ఇంకా వీడియోస్ చేయడానికి అవ్వట్లేదు. ఏంటంటే మనం ఎప్పుడు బిజీ ఉండాలని ఆ దేవుణ్ణి కోరుకుంటాను నేను కూడా. కాబట్టి నేను వీడియోస్ చేయలేకపోతున్నా. వీడియోస్ చేయడం అంటే మామూలు విషయం కాదు కదండి. వీడియోస్ చేయాలి, ఎడిటింగ్ చేసుకోవాలి, మంచి కంటెంట్ ఉండాలి. లేకపోతే ఇంకా వీడియోస్ ఎవడు చూస్తాడు ఇవాళ రేపు? మంచిగా మనకు నోటికొచ్చింది వాగి ఇష్టం వచ్చింది పెడితే ఎవ్వరూ చూడరు. సో అందుకని చెప్పేసి అప్పుడప్పుడు నాకు ఇలా ఇంపార్టెంట్ అయిన వీడియోస్ మాత్రమే నేను అప్లోడ్ చేస్తున్నాను. చూద్దాం, ముందు ముందు ఏదైనా వీడియోస్ చేసేది ఉంటే ఖచ్చితంగా మీ అందరికీ నేను చెప్తాను కాబట్టి. సో ఈ వీడియోని అయితే ప్లీజ్ చూడండి. ఎవరికైనా యూస్ఫుల్ అనిపిస్తే ఖచ్చితంగా షేర్ చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నా యాంకరింగ్ అనేది నేను మీ అందరికీ, నన్ను ఫస్ట్ నుంచి ఫాలో చేసే వాళ్ళైతే ప్రతి ఒక్కరికి కూడా తెలుసు నేను ఎలా ఉంటాను, ఎలా మాట్లాడతాను, నాకు టాలెంట్ ఉందా లేదా అనేది మీ అందరికీ తెలుసు. నేను బాగా చేస్తాను, నేను భయపడను, భయపడతాను కానీ అది నా మనసుకు వరకే తీసుకుంటాను. కొన్ని కొన్ని సందర్భాలలో ఆల్మోస్ట్ నేను ఎదుటి వాళ్ళకి ఎక్స్ప్రెస్ చేయడం అన్నది చాలా బాగా ఎక్స్ప్రెస్ చేస్తాను. ఆ రోజు స్టేజ్ మీద కూడా నేను బాగానే మాట్లాడినా. కాకపోతే జనాలందరినీ చూసేవరకు ఎవరికైనా భయమేస్తుంది కదండి. చాలా వరకు కొంచెం భయమేసింది, ఆ తర్వాత అలవాటు అయిపోయింది. కానీ యాంకరింగ్ అంటే అంత నేనేం మాట్లాడలేదు. జస్ట్ పిల్లలు పర్ఫార్మెన్స్ చేసినాక బాగుందని చెప్పడము, వాళ్ళకి ఎంకరేజ్గా ఉండే మాటలు మాట్లాడడము, ఇంకా ఏంటంటే తర్వాత కొంతమంది ఆ పెద్దలు ఎవరైతే ఆ కార్యక్రమాన్ని ఆ సంస్థ వారు ఉన్నారో వాళ్ళందరినీ ముందుకు రమ్మని చెప్పడము, స్టేజ్ మీద వాళ్ళందరినీ శాల్వాలతోటి సత్కరించడము, ఎవరైతే గెస్ట్లు వచ్చారో వాళ్ళందరినీ కూడా శాల్వాలతోటి సత్కరించడము. సో తర్వాత నాకు కూడా వాళ్ళు శాల్వా కప్పి నన్ను కూడా సత్కరించడం జరిగింది. నాకు కూడా చూసారు కదా, ఒక అవార్డు అయితే ఇవ్వడం జరిగింది. నా లైఫ్లో ఫస్ట్ వచ్చిన అవార్డు అది ఒక స్టేజ్ మీద, అది రవీంద్ర భారతిలో. అస్సలు నేను చాలా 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 నాకు నేను నాకు నా టాలెంట్కి నాకేనా వచ్చింది, okay I love myself అని చెప్పి నాకు చాలా నన్ను నేను ప్రౌడ్గా ఫీల్ అవుతున్నా. ఓకే, నాకు అది చిన్నదైనా పెద్దదైనా కావచ్చు, నాకైతే చాలా పెద్ద విషయం ఇది. సో మీ అందరికి ఎట్లా అనిపించింది అనేది నాకు ఒక చిన్న కామెంట్ చేయండి ప్లీజ్. ఏదైనా ఒక కామెంట్ చేస్తే అవతల వాళ్ళకు కూడా అది మంచైనా కావచ్చు చెడైనా కావచ్చు, ఒక చిన్న కామెంట్ చేస్తే ఒక బూస్టింగ్ లాగా ఉంటుందన్నమాట. ఓకేనా friends, thank you so much. మన వీడియోస్ చూస్తున్న వాళ్ళందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు. నిజంగా thank you so much. నేను ఏ వీడియో పెట్టినా నాకు 10 వ్యూస్ వచ్చినాయా, 20 వ్యూస్ వచ్చినాయా, ఓ 100 వ్యూస్ వచ్చినాయా అన్నదా ఇంపార్టెంట్ కాదు. ఒక్కరు చూసినా కూడా ఓకే, నన్ను అభిమానించి చూస్తున్నారు, సో నన్ను ఇష్టపడి చూస్తున్నారా కష్టపడి చూస్తున్నారా, మొత్తానికైతే నా వీడియోస్ చూస్తున్నారు, నన్ను ఆదరిస్తున్నారు. Thank you so much. ప్రతిదీ కూడా మీకు తెలిసి నేను జ్ఞాపకంగా పెట్టుకుంటా అని చెప్పి. సో ఇవన్నీ ఫొటోస్ కూడా వాళ్ళ మేడం తోటి తనే దుర్గా గారు, సో మేడం సారీ వర్షి వాళ్ళ గురువు గారు, తను చాలా బాగా నేర్పిస్తారు. మీ పిల్లల్ని ఎవరైనా నేర్పించాలి అని అనుకుంటే నన్ను మీరు కాంటాక్ట్ అవ్వండి, నేను తన కాంటాక్ట్ నెంబర్ మీకు ఇస్తాను కంపల్సరీ. చాలా బాగా నేర్పిస్తారు. అలాగే మనం కూడా ఎక్కడ ఏం చేసినా, ఇప్పుడు చదువుకున్నా స్కూల్లోకి వెళ్ళినా ఎక్కడ ఏం చేసినా మనకు కూడా ఒక ఇంట్రెస్ట్ ఉండాలి, మనకు కూడా ఆ డెడికేషన్ ఇవన్నీ కూడా ఉండాలి కాబట్టి. ఓకేనా, ఉంటా, బాయ్ బాయ్.